తెలంగాణ రాష్ట్రంలో పిడుగుపాటు, అగ్ని ప్రమాదాల వల్ల మృతి చెందిన వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ ప్రకటన చేశారు. గత ఐదేళ్లలో పిడుగుపాటు కారణంగా మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఆరు లక్షల చొప్పున, అగ్ని ప్రమాదాల్లో మృతి చెందిన వారి కుటుంబాలకు నాలుగు లక్షల చొప్పున పరిహారం అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ మొత్తాన్ని విడుదల చేసేందుకు విపత్తు నిర్వహణ విభాగం జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఈ సాయం బాధితులకు త్వరితగతిన అందేలా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ పరిహారం రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో పిడుగుపాటు బాధితులకు మంజూరైంది. భద్రాద్రి కొత్తగూడెం, నాగర్ కర్నూలు జిల్లాలో ఆరుగురికి, కొమరంభీం జిల్లాలో నలుగురికి, హనుమకొండలో ముగ్గురికి, నారాయణపేట, జోగులాంబ, మహబూబాబాద్, మెదక్ జిల్లాలో ఇద్దరికి చొప్పున, అలాగే ములుగు, నల్గొండ, కామారెడ్డి, వరంగల్, ఆదిలాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, యాదాద్రి, పెద్దపల్లి, నిర్మల్, సూర్యాపేట, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో ఒక్కొక్కరికి ఈ సాయం అందనుంది. ఇదే సమయంలో అగ్ని ప్రమాద బాధితులకు కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించింది. హైదరాబాద్లోని రెడ్ హిల్స్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల సంభవించిన అగ్ని ప్రమాదంలో మృతి చెందిన పది మంది కుటుంబాలకు నలభై లక్షలు, ఒక్కొక్కరికి నాలుగు లక్షలు మంజూరు చేయగా, రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో రూబీ హోటల్ అగ్ని ప్రమాదంలో చనిపోయిన ఎనిమిది మంది కుటుంబాలకు ముప్పై రెండు లక్షలు, ఒక్కొక్కరికి నాలుగు లక్షలు అందజేస్తున్నారు. ఈ పరిహారం పంపిణీ ప్రక్రియను వేగవంతం చేయడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. రెడ్ హిల్స్ అగ్ని ప్రమాద ఘటనలో రసాయనాలు నిల్వ ఉన్న బేస్మెంట్లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో తొమ్మిది మంది మరణించగా పదహారు మంది తీవ్ర గాయాల పాలయ్యారు. రూబీ హోటల్ ఘటనలో ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూంలో బ్యాటరీలు పేలడం వల్ల మంటలు వ్యాపించి ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రెండు ఘటనల్లోనూ నిర్లక్ష్యం కారణంగా ప్రాణ నష్టం జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. ఈ పరిస్థితిలో ప్రభుత్వం బాధితులకు తక్షణ సాయం అందించాలని నిర్ణయించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఈ సాయం బాధిత కుటుంబాలకు కొంత ఆర్థిక భరోసా కల్పిస్తుందని, వారు తమ జీవితాలను పునర్నిర్మించుకోవడానికి సహాయపడుతుందని అన్నారు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ ప్రకటనపై స్థానికులు సానుకూలంగా స్పందిస్తున్నప్పటికీ కొందరు పరిహారం సరిపోదని, ప్రమాదాల నివారణకు మరింత దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.